పంచాయతీలకి ఒక పరిశీలకులు ఉన్నారు, మళ్ళీ 4 పంచాయతీలకి ఉన్నారు, అదేవిధంగా మండలాలకు ఉన్నారు, అదే నియోజకవర్గానికి కూడా ఉన్నారు. కాకపోతే ఏమంటే ఒకవేళ ఆ ఊరి గ్రామానికి ప్రెసిడెంట్ అధ్యక్షుడు రాకపోయినా సరే ఏదైతే పరిశీలకులు అనేది కూడా ఈ ప్రెసిడెంట్ తో సమానమైన పోస్టే. పరిశీలకులు కూడా ఇప్పుడు మేము ఉన్నాం, మేము అక్కడి నుంచి ఇక్కడ పరిశీలకులు వచ్చాం, మీరు మాకు ఆలోచిస్తారు. అదే విధంగా ఈ ఊరి నుంచి ఆ ఊరికి, ఆ ఊరి నుంచి ఈ ఊరికి కూడా కంపల్సరిగా 2 పంచాయతీలు కలిసి ఒక పరిశీలకులు ఉంటారు, 4 పంచాయతీలు కలిసి ఒక పరిశీలకులు ఉంటారు. వీళ్ళు పెద్దలై ఉన్నారు, వాళ్ళు గతంలో ప్రెసిడెంట్ గాను, ఎంపీపీ గాను, జెడ్పీటీసీ గాను గెలిచిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని తీసుకుందాం. కంపల్సరిగా పార్టీ పటిష్టం చేయాలి. మెయిన్ కమిటీలు ఉంటే, కార్యకర్తలు ఉంటే పార్టీ బాగుంటుంది. నాయకులు ఉండాలి. ఆ ఊరికి వెళ్తే ఆ ఊరిలో 40 మంది, ఏదైతే ఏ ఊరు పంచాయతీకి వెళ్ళినా ఆ ఊరు పంచాయతీలో 40 మంది మనకు తోడుంటే ఆ 40 మంది మొత్తాన్ని మోటివేట్ చేయొచ్చు. అదేవిధంగా ఈ కమిటీని మాత్రం ఎవరు మర్చిపోవద్దు. మీరు వీలైనంత త్వరగా 2-3 రోజుల్లో మీరు ఏదన్నా మమ్మల్ని పిలిచినా కూడా వస్తాం. ఇందాక మిత్రులు చెప్తున్నారు కార్యకర్తలకి నాయకులకి మధ్య నిజంగా రచ్చబండ కార్యక్రమం ఉంది. ఈ రచ్చబండ కార్యక్రమంలో కంపల్సరిగా నాయకులకు కార్యకర్తలకు అనుసంధానంగా ప్రతి ఒక్క నాయకులు కూడా కార్యకర్తల దగ్గరికి వెళ్దాం. కార్యకర్తలైన నాయకులైనా మొత్తం కూడా పార్టీలో ఒకటే. నాయకులని ఎక్కువ లేదు, కార్యకర్తలు తక్కువ లేదు. జెండా మోసే ప్రతి ఒక్కళ్ళు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళే, జెండా మోసే ప్రతి ఒక్కళ్ళు కష్టపడే వాళ్ళే. కాబట్టి రాబోయే రోజుల్లో జెండా మోసే ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ 35 మంది ఉంటారు, ఈ 30 మంది వాళ్ళు కూడా ఉంటారు. ఏ పంచాయతీలు ఆ పంచాయతీ ఏదొచ్చినా సరే వాళ్ళ తరపున చేపిస్తారని కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఇవాళ కోటి సంతకాలు ఉంది, కోటి సంతకాలు అనేది కంపల్సరిగా చేపియాలి. నియోజకవర్గానికి దాదాపు 60,000 ఇచ్చారు. మన మండలానికి వచ్చేదికి 4 మండలాలు కాబట్టి 4 15 వేసుకుంటే సరిపోతుంది. 15 అంటే దాదాపు 20 పంచాయతీలు ఉన్నాయి. 20 పంచాయతీలకు 25 వేసుకుంటే 10,000 అవుతుంది. అంటే చాలా ఈజీ. టౌన్ లో ఒక 5,000 వేసుకున్నాం. ఇది 20 డివిజన్లు ఉన్నాయి కాబట్టి అవి ఒక 20,000 వేసుకున్నాం. అది ఒక 10,000 20,000 అవుతుంది. కానీ మనం అడిగేది 15,000. ఈ 15,000 కంపల్సరీగా అవుతుంది. వీలైనంత త్వరగా చేసి మన ఆంధ్రప్రదేశ్ లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తూర్పు మన తిరువూరు నియోజకవర్గంలో ముందు అందియాలని కూడా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా సహకరిస్తారని కూడా అనుకుంటున్నాను. ఇంకేదైనా సమస్యలు ఏదైనా ఉన్నా సరే నేను మీరు ఎప్పుడు పిలిచినా మీ దగ్గరికి వస్తాను. కంపల్సరిగా మీతో ఒకరినై ఉంటాను. రచ్చబండ కార్యక్రమంలో ఒకవేళ ఆ ఊర్లోకి వస్తా, నేను కూడా వస్తాను. రచ్చబండ కార్యక్రమం ఉన్నా కూడా కంప్లైంట్ ఉన్నా కూడా చెప్పండి. దాంతో కూడా నాయకులు మన ఇన్ఛార్జి గారు ఉన్నారు, అదేవిధంగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అబ్జర్వర్ గారు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు అవినాష్ గారు ఉన్నారు. అవినాష్ గారు కూడా యువకులండి, కష్టపడతాడు మాకు. ఎందుకంటే నాకు బాగా మేమిద్దరం ఒకే నియోజకవర్గం కాబట్టి చెప్తున్నాం.
అవినాష్ అనే వ్యక్తి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే అందుబాటులో ఉంటాడు. ఏ ఇబ్బంది ఉన్నా సరే మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మన వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఉన్నారు. మనకందరు కూడా మనకు ఇన్ఛార్జీలు కూడా మంచి నాయకులు ఉన్నారు కాబట్టి మీ అందరికి తోడుంటాం. మీ అందరికి ఏ పని వచ్చినా సరే దగ్గర ఉండి చేస్తాం. ఇప్పుడు ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామ అధ్యక్షులు అయితే ఉంది, ప్రెసిడెంట్లు అయితే ఉంది, ఎంపీటీసీ అందరూ ఉంటారు కాబట్టి అందరూ కూడా ఈ కోటి సంతకాల సేకరణలో ఒక 500 500 కాపీలు తీసుకెళ్లి, అంటే 500 ఉన్నాయో 200 ఉన్నాయో, 500 500 తీసుకెళ్లి 2-3 రోజుల్లో మనం సంతకాలు పెట్టించుకొచ్చి ఇవ్వాలి. సంతకాలు పెట్టేది కూడా చాలా ఇది మనం ముందు ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి, ఎందుకు సంతకం అనే దాన్ని కూడా చెప్పండి. జగన్.